దర్గాకి వదిలేసిన ఈ హైదరాబాద్ నమూనా ఓవైసీ బ్రదర్స్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల దృష్ట్యా తెలంగాణ రాష్ట్రంలో ప్రచారానికి తిరుగుకుంటూ ఎంత బలుపుతోటి గాలి మాటలు మాట్లాడుతున్నారో ఒక్కసారి వినండి.
बीस मिनट है, बीस मिनट। अब तो तकलीफ में होंगी ये लोग।
పంద్రా మినిట్ అని చెప్పి మన గురించి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాడని చెప్పి మనం అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నామని ఇప్పుడు కొత్త పాట పట్టుకొని బీస్ మినిట్ అంట. అసలుకి ఎలక్షన్ కి వచ్చిన వాళ్ళకి ఓట్లు అడగాలి కానీ ఈ బీస్ మినిట్ పంద్రా మినిట్ అసలుకి ఈ పంచాయతీ ఏంది? ఇంకా చూడండి,
बीस मिनट है, nine forty nine thirty nine है टाइम। अरे अकबर साहब का बारे
అక్బర్ సాబ్ కబ్బారే అంట, ఆడొచ్చేదో చేస్తాడన్నట్టు ఎప్పుడో అన్నాడు కదా పంద్రా మినిట్ అని చెప్పి, అంటే రెచ్చగొట్టే మాటలు గుర్తు చేస్తున్నాడు అనమాట. అంటే పంద్రా మినిట్ అక్బరుద్దీన్ అన్నాడు అని చెప్పి మళ్ళా మళ్ళా మనకు గుర్తు చేసుకుంటున్నాడు. నిజంగా చదువు చదివినాడా కోడి దిమాక? బారిస్టర్ అని అంటాడు, ఎన్నో అమెరికాలోనో ఎన్నో వయసు చదివిండంట పిచ్చి చదువులు. మళ్ళా కూడా రెచ్చగొట్టే మాటలు, మళ్ళా పొద్దున లేసి జై భీమ్ అని చెప్పి డెమోక్రసీ గురించి మాట్లాడతాడు. ఇదేనా డెమోక్రసీ వాళ్ళకి తెలిసింది?
आठ तारीख को आ रहे।
कोऑपरेशन चाहिए, शांति से।
ఈమె ఎవరో గుర్తుపట్టిను కదా, ముంబైకెళ్ళి వచ్చింది కార్పొరేటర్ కాటూర్ మొహత్రమ, కొత్తగా వచ్చింది. అలా కొత్త పాన్ ఇండియా స్టార్ అంట, తవా స్టార్.
दो मिनट, दो नहीं, पंद्रह बीस मिनट।
ఈ పిల్లకి గాలి వస్తే ఎగిరిపోతది. ఆ పిల్లకి కూడా పంద్రా మినిట్ బీస్ మినిట్ అంటే ఎవరు? అక్బరుద్దీన్ ఓవైసీ వీళ్ళది చూసుకొని వీళ్ళని ఎవరం ఏం చేస్తలేం కదా, అదే బలుపుతోటి ఈ పిల్ల కూడా మాట్లాడుతుంది. పంద్రా బీస్ మినిట్ కావాలంట వాళ్ళకి, కానీ మనకెంత కావాలి? ఐదు నిమిషాలు చాలు కదా మనకి. వాళ్ళ పంద్రా మినిట్, మనకు ఐదు.